ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ అందరికీ సాధ్యం కాదు. మన ఇంట్లో ఏదో ఒక గొడవ రావడం, లేదంటే ఆర్థిక ఇబ్బందులు, ప్రశాంతత ఉండదు. సంతోషంగా ఉండడానికి అవ్వదు. వ్యక్తిగత జీవితంలో కూడా మంచి శ్రేయస్సు ఉండాలంటే vastu ప్రకారం ఫాలో అవ్వాలి. vastu ప్రకారం ఇంట్లో ఈ మార్పులు చేయడం చాలా మంచిది. ఏ దిక్కులో ఏం ఉండాలి అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ తూర్పు దిశలో చెత్త కుప్పలు వేస్తే దరిద్రం పట్టుకుంటుంది, ఇబ్బందుల్లో కూరుకుపోతాం. తూర్పు దిక్కున ఇంటికంటే ఎత్తుగా చెట్లని పెంచడం ఇబ్బందులొస్తాయి. బరువైన వస్తువుల్ని తూర్పు దిశలో పెట్టడం మంచిది కాదు, అశాంతి. ఇంట్లో ఆగ్నేయ దిశ అన్ని దిశల కంటే ఎత్తుగా ఉంటే ఆ ఇంట్లో అనారోగ్యం కలుగుతుంది. ఇల్లు కట్టుకున్న భూమి త్రిభుజాకారంలో ఉండి ఆగ్నేయంలో శిఖరం ఉంటే అగ్ని ప్రమాదాలుంటాయి. ఆగ్నేయ దిశలో నుయ్యి కానీ నీరు నిల్వ ఉన్న గృహంలో నివసించే వాళ్ళకి ఖర్చులు ఎక్కువ, అప్పులు ఎక్కువ. ఉత్తరాది కంటే దక్షిణాదిలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే ఇంటి యజమానికి వయసు ప్రభావ సమస్యలుంటాయి. నైరుతి దిశకు సమీపంలో తలుపు ఉంచితే ప్రమాదం కలుగుతుంది. వంటగది నైరుతిలో ఉంటే కూడా చాలా సమస్యలే. ముందు తలుపు వీలైనంత వరకు ఉత్తరం లేదా తూర్పు వైపు ఉండేటట్టు చూసుకోండి. ఈశాన్య దిక్కులో ఉంటే శుభప్రదం. ఇంటి తలుపు ఎప్పుడూ కూడా నైరుతి దిశలో ఉండకుండా చూసుకోండి. మెట్లు తూర్పు, ఆగ్నేయం లేదా ఉత్తర వాయువ్యంగా ఉండాలి.